Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయాల్సిందిగా కోరుతూ, ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు ఆ గ్రూప్స్ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయబడును. ఆ గ్రూప్లో చేరిన ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు సంపూర్ణమైన గైడెన్స్ ఇచ్చి మీకు కౌన్సిలింగ్ సమయంలో వెబ్ ఆప్షన్స్ మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం షేర్ చేసి మీకు సంపూర్ణంగా సహాయపడి ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో మంచి బ్రాంచ్ వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఈరోజు మనకు ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే జేఈ మెయిన్స్ సెషన్ టూకి సంబంధించి మనకు పరీక్షలు ఏప్రిల్ రెండు నుంచి జరగబోతున్నాయి. దాదాపు ఈసారి ఫైవ్ డేస్ నైన్ సెషన్స్లో జరగబోతున్నాయి. ఈ నైన్ షిఫ్ట్లో దాదాపు మనకు ఇంతకుముందు డేట్స్ ప్రకారం అంటే టూ త్రీ ఫోర్ సెవెన్ డేట్స్లో కంప్లీట్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ సెషన్స్, ఈ ఎయిత్ రోజు ఆఫ్టర్నూన్ సెషన్, టోటల్గా నైన్ షిఫ్ట్లో ఈ యొక్క జేఈ మెయిన్ సెషన్ టూ పరీక్షలు జరగబోతున్నాయి. ఈసారి అభ్యర్థుల సంఖ్య పెరిగినప్పటికీ షిఫ్ట్ల సంఖ్య తగ్గడం జరిగింది. మరి దీని ద్వారా ఎక్కువ సెంటర్స్ అలాట్ చేసే అవకాశం ఉంది. అంటే జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్ పెరిగే అవకాశం ఉంది. మరి ఆ సెంటర్ సిటీ ఇంటిమేషన్ కొద్దిసేపటి క్రితమే మనకు రిలీజ్ చేయడం జరిగింది. మరి చాలామంది మేము పెట్టిన సెంటర్ రాలేదని కొందరు ఫోన్ చేయడం జరుగుతుంది. ఇది జనరల్గా సెంటర్ సంఖ్య పెంచడం వల్ల మీరు కోరుకున్న సెంటర్ రాకపోవచ్చు. అయినా ఏ సెంటర్ అయినా facilities J E E mains session two లాంటి పరీక్షకు బాగానే ఉంటాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే దూరం వచ్చిన సెంటర్ వాళ్ళు కొంత ముందే వెళ్ళి పరీక్షకు హాజరు కావాల్సి ఉంటుంది, వన్ డే బిఫోర్ దూరం ఎక్కువైతే. మరి ఈరోజు జేఈ మెయిన్స్ సెషన్ టూలో మనకు ఏ వివరాలు తెలుస్తాయంటే జనరల్గా మీ యొక్క డేట్ ఆఫ్ ఎగ్జామ్ ప్లస్ ఏ సెంటర్లో ఏ సిటీ సెంటర్ సెంటర్ యొక్క నేమ్ పూర్తిగా తెలియజేయదు, కానీ మీకు ఎగ్జామ్ రాసే సెంటర్ యొక్క సిటీ నేమ్ మాత్రం తెలియజేయబడుతుంది. ప్లస్ డేట్ ఆఫ్ ఎగ్జామ్ అంటే షిఫ్ట్ వైజ్ తెలియజేయబడదు, కాకపోతే ఎగ్జామ్ డేట్ మాత్రం మీకు తెలియజే ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ రోజు ఉందనుకోండి, two four two thousand twenty five అని తెలియజేయబడుతుంది. ఫోర్త్ రోజు ఉందనుకోండి, four four two thousand twenty five అని తెలియజేయబడుతుంది. ఇవే కాకుండా ఒకసారి మీరు సెంటర్ సిటీ ఇంటిమేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో మీ యొక్క వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ప్రధానంగా చెక్ చేసుకుంటే ఒకసారి జనరల్గా సిటీ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది, మీకు డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లోనే క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్, ఫాదర్ నేమ్ కావచ్చు, జెండర్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, తర్వాత కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్ ప్రధానంగా సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. తర్వాత క్వశ్చన్ పేపర్ మీరు ఏ ఏ మీడియంలో రాస్తూ ఉన్నారు జేఈ మెయిన్స్ ఎగ్జామ్ అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేటగిరీకి సంబంధించి కనుక ఏమైనా డీటెయిల్స్లో పొరపాటు ఉంటే మీరు ఎన్టీఏకి మెయిల్ చేయాల్సి ఉంటుంది. ఈ సంబంధించిన డీటెయిల్స్లో ఏమాత్రం మీకు పొరపాటున మిస్టేక్స్ ఉన్నా మీరు ఎన్టీఏ వాళ్ళకు వారి యొక్క మెయిల్కు ఇన్ఫామ్ చేయాల్సిందే కోరడం జరుగుతుంది. మరి సెంటర్ సిటీ ఇంటిమేషన్ తెలిసింది కాబట్టి విద్యార్థులు దాదాపు మీకు కొంత సెంటర్పై టెన్షన్ తప్పినట్టే. ఇక పూర్తి దృష్టి అంతా మీరు ప్రిపరేషన్పై కేటాయించి, సమయం కేటాయించి జేఈ మెయిన్స్ సెషన్ టూలో మంచి పర్సంటేజ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you.